హాయ్ అండి. ఈరోజు వీడియోలో ఒక్కసారి చూడగానే అర్థమైపోయే ఈజీ మెథడ్ blouse cutting అయితే చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అండి. లైనింగ్ని తడిపేసుకుని ఆరబెట్టుకుని ఇలాగా నీట్గా ఎడ్జెస్ అనేవి కట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మన హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఫస్ట్ మన మెథడ్లో అయితే హ్యాండ్స్ కట్ చేస్తాం. హ్యాండ్స్ కోసం ఫోర్ ఫోల్డింగ్ చేశాను. అయితే మనకి బార్డర్ వచ్చిందండి నాకు ఒరిజినల్ క్లాత్కి. దానికోసం ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాను. ఇది బార్డర్ వచ్చింది కదా, ఇలా అన్నమాట. తర్వాత వచ్చేసి బ్లౌజ్కి హైట్ చూసుకోండి, హ్యాండ్ హైట్ ఎంత ఉందో. ఇంకో కింద నుంచి ఇది వచ్చేసి మనకి ఖర్చుకి అనమాట. కరెక్ట్గా ఖర్చు తీసుకోవాలి, హైట్ ఏం పెంచొద్దని చెప్పారు. షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక మార్జిన్. స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఆ తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్, మనం షోల్డర్ దగ్గర నుంచి షోల్డర్ కుట్టుంటుంది కదా, అక్కడ నుంచి చంక ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. మన సైడ్ జాయింట్ వేస్తాం కదా, అక్కడ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు ఇలా పట్టేసుకుంటే మనకు తెలిసిపోతుంది. ఏడున్నర వచ్చిందండి, సెవెన్ పాయింట్ ఫైవ్. ఏడున్నరకి ఒక మార్కింగ్ వేయండి. సో మనకి ఏడో నెంబరు వస్తే మనకి ఖచ్చితంగా మూడు ఇంచులు చంకడౌన్ తీసుకుంటే మీకు ముడతలు రాకుండా ఉంటాయి. ఎనిమిది ఇంచులు వస్తే మూడు పావు, తొమ్మిది ఇంచులు వస్తే మూడున్నర. ఇక్కడ కూడా ఆర్మ్ లూజ్ దగ్గర కూడా ఏడున్నరకి అయితే మార్కింగ్ వేసేద్దాం. ఇలాగ ఈజీగా అర్థమైపోయే మెథడ్లో బ్లౌజ్ అయితే ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫోల్డింగ్ దగ్గర నుంచి ఈ ఫస్ట్ సైడ్ జాయింట్ వరకు ఎంత వచ్చింది చూడండి, ఫైవ్ పాయింట్ టూ వచ్చింది. సో ఇలా క్రాస్గా లైన్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఈ షోల్డర్ దగ్గర చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇలా హ్యాండ్ కర్వ్ అనేది నీట్గా తీసేసేయండి. ఈ వన్ ఇంచ్కి ఈ ఆర్మ్ లూజ్కి మిడిల్లో ముప్పావు ఇంచు లో తీసుకుని పైన ఎలా కర్వ్ తీసామో కింద కూడా అలాగే తీసేస్తే మీకు చంక దగ్గర ముడతలు రాకుండా చాలా నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చింది చూసారా. సో ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇలాగా ఇక్కడ కూడా అంతే, మిడిల్లో ఒక టక్ ఇచ్చేసేయండి. షోల్డర్స్ని జాయిన్ చేసేటప్పుడు హ్యాండ్కి యూజ్ అవుతుంది. అంటే హ్యాండ్స్ జాయిన్ చేస్తాం కదా, అప్పుడు కరెక్ట్గా మనకి మిడిల్లో వస్తుందన్నమాట. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. ఇలాగా సపరేట్గా తీసేసుకుని ఈ లోతు కూడా కట్ చేసేసేయండి. ఈ ముప్పావు ఇంచు లోతు ఉంది కదా, కట్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేసుకుంటే మనం కుట్టేటప్పుడు ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి మనకి చాలా చాలా యూజ్ అవుతుందన్నమాట. ఇలా మార్కింగ్ వేసేసుకోండి. సో దీన్ని పక్కన పెట్టేస్తాను. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ఈ మెథడ్లో బ్లౌజులు కట్ చేస్తే కనుక ఒకేసారి అర్థమవుతుంది. పైగా మనకి రోజుకి ఒక ఇరవై బ్లౌజులు కట్ చేసినా కూడా విసుగు అనేది రాదు. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్స్ నా వైపు వేసుకున్నాను. ఓపెనింగ్స్ ఆపోజిట్లో ఉన్నాయి. స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం వన్ ఇంచ్ తీసుకోండి. నేను తీసుకున్న బ్లౌజు ఆది బ్లౌజ్ వచ్చేసి మనకి బాగా సింక్ అయిన బ్లౌజు కాబట్టి వన్ ఇంచ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. అదే మీరు కొత్త బ్లౌజ్ ఇచ్చారనుకోండి ఒక పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసేయండి.
ఇలా కట్ చేసిన తర్వాత మనకి ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే మనకి చెస్ట్ వస్తుంది. అయితే మనకి చెస్ట్ ఎంత వచ్చింది, ఏడున్నర ఆర్మ్ లూజ్ వచ్చింది కదా, వన్ ఇంచ్ కలిపితే మనకి ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నర అనేది చెస్ట్ లూజ్ అనమాట. ఎనిమిదిన్నరకి మార్కింగ్ వేసాను, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయిపోయింది. ఏడున్నర అంటే మనకి చిన్న సైజు బ్లౌజేనండి. ఇప్పుడు హైట్ బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, దాన్ని పట్టేసుకుని స్ట్రేట్గా ఇలా స్ట్రేట్గా పట్టేసుకుని షోల్డర్ వరకు ఒక మార్కింగ్ వేసుకోండి. చూడండి ఇలాగా చూపిస్తాను మీకు, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నుంచి ఇలా పట్టేసుకుని పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ వేయండి, ఖర్చు కోసం ఒక పావించు స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి. తర్వాత నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని నడుము హైట్ ఎంత ఉందో చెక్ చేసుకుంటే మనకి నెక్ డీప్ వచ్చేస్తుంది. కింద మనం చెస్ట్ లూజ్కి ఎనిమిదిన్నరకి మార్కింగ్ వేసాం కదా, పైన కూడా మార్కింగ్ వేసేసుకుని రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసేసుకోండి ఖర్చు కోసం. ఇప్పుడు ఒక బాక్స్ లాగా రెడీ చేసుకుంటే మనకి చాలా ఈజీగా ఉంటుందండి మార్కింగ్ వేసుకుంటానికి, అటు ఇటు జరగకుండా ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్ అయితే వస్తుందన్నమాట. ఇలాగా లైన్ వేసేసుకుంటే ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక రెండు ఇంచులు అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మన నెక్ డీప్ తెలియాలి కదా, చూడగానే తెలిసిపోతుంది డీప్ నెక్ బ్లౌజ్ అని. కానీ మనకి ఎంత డీప్ ఉందో తెలియాలి అంటే నడాన్ని సగం కింద ఫోల్డ్ చేయండి, నెక్ కూడా దింపండి కిందకి, ఎందుకంటే హైట్ పెంచాం కాబట్టి దింపితే మనకి లుక్ అనేది బాగుంటుంది. అది కూడా కస్టమర్ చాయిస్ని బట్టి ఉంటుంది, చెప్పాలన్నమాట, దింపకపోతే పైకి ఉన్నట్టు అనిపిస్తుందని. సో నేను అలాగే చెప్పి దింపుతాను, ఎందుకంటే వాళ్ళకి తెలియదు. తర్వాత బ్లౌజ్ వేసుకున్న తర్వాత నెక్ పైకి వెళ్ళిపోయింది అంటారు, కాబట్టి మనం దింపితేనే బెస్ట్. సో ఈ సైజ్ వచ్చేసి ముప్పై నాలుగో సైజ్ అండి. నేనైతే టూ పాయింట్ వన్ అయితే పెడుతున్నాను, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. టూ పాయింట్ వన్ ఎందుకు పెడుతున్నానంటే arm loose six point seven six point eight అలా వస్తే మనము టూ ఇంచెస్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. సో ఇది వచ్చేసి మనకి సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది కాబట్టి మనం ఒక టూ పాయింట్ వన్ తీసుకుంటే నెక్ విడ్త్ అనేది బాగా వస్తుంది అనమాట. సో మనకి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చిందండి. చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకోండి. వీళ్ళు ఎందుకు ఫైవ్ పాయింట్ సెవెన్ దాకా వచ్చింది అంటే వీళ్ళకి చిన్న షోల్డర్ వచ్చేసి ఎక్కువ ఉందన్నమాట. అంటే వీళ్ళకి బాడీ మెజర్మెంట్లో చంక రౌండ్ చెస్ట్ కన్నా షోల్డర్ అనేది ఎక్కువ అని అర్థం. కాబట్టి దాన్ని బట్టే వీళ్ళకి ఫుల్ షోల్డర్ అనేది వస్తుంది. ఇక్కడ ఎల్ షేప్ ఇచ్చేసుకుని వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఒక మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా రౌండ్ తీసేసేయండి. ఇక్కడ మనకి షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మనకి కింద కూడా రౌండ్ అనేది నీట్గా రావడానికి ఒక త్రీ ఇంచెస్ తీసేసుకోండి. ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసేయండి. లైన్ వేసేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా రౌండ్ తీసేసుకోండి ఇలాగా. ఇప్పుడు మనకి చంక రౌండ్ చెక్ చేసుకుందాం. అంతకంటే ముందు మన నడుము లూజ్ ఎంత ఉందో చూసుకుందాము. నడుము లూజు చూసుకునే ముందు కాజా పట్టీ దగ్గర వదిలేసి ఉక్సు పట్టీ వరకు ఎంత వచ్చిందో చూసుకోవాలి. సో నాకు వచ్చేసి ఇరవై తొమ్మిది వరకు వచ్చిందండి. అంటే మనకి ఏడు పావు వరకు ఉండొచ్చు. దీనికి ఒక వన్ ఇంచ్ కలిపితే ఎనిమిది పావు. దీని సగానికి ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి మనకి నాలుగు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా లైన్ వేసేయండి. ఆ తర్వాత ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేద్దాం. అయితే ఇక్కడ ఒక విషయాన్ని బాగా అబ్జర్వ్ చేయాలండి. ఇది వచ్చేసి ఏడున్నర ఆర్మ్ లూజ్ కాబట్టి, చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి షోల్డర్ అనేది ఐదు ఐదు పావు ఉండొచ్చు అనుకుంటాం, ఉండకూడదు అనమాట. అలాగా ఫిక్స్ అవ్వకూడదు. అన్ని కస్టమర్లు సక్సెస్ అవ్వాలి అంటే బ్లౌజులన్నీ కూడా ఇలాగ ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్లో షో చిన్న షోల్డర్ వచ్చేసి ఎక్కువ ఉందనమాట. ఎక్కువ ఉండటం వల్ల వాళ్ళకి ఫుల్ షోల్డర్ అనేది పెరిగింది. ఇక్కడ చూడండి కరెక్ట్గా ఏడున్నర వచ్చేసింది ఆర్మ్ లూజ్ అనేది. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో ఏడున్నర అనేది. ఓకేనా? అయితే చాలామంది బండ గుర్తులతో వెళ్తారు కదా, అలాగా బండ గుర్తులతో వెళ్ళే వారికి ఒక ఒకరికి సెట్ అవుతుంది, ఒక కస్టమర్కి, ఇంకో కస్టమర్కి సెట్ అవ్వదు. అందరికీ సెట్ అవ్వాలంటే ఆది బ్లౌజే ఆధారంగానే వెళ్ళాలి. అయితే ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ మీరు ఏంటంటే, ఆది బ్లౌజ్ ఎందుకు అలా ఉంది అంటే వాళ్ళు ముందు కూడా ఇలాగే ఏదో పొరపాటు చేసి మళ్ళీ చేంజెస్ చేయించుకుని ఫైనల్గా ఏదో ఒక బ్లౌజ్ సెట్ అయి ఉంటుంది. ఆ సెట్ అయిన బ్లౌజ్నే ఆది బ్లౌజ్గా ఇస్తారండి. ఆ ఒక్క విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. క్రాస్ కటింగ్ కోసం క్రాస్గా పెట్టేసుకున్నాను. బ్యాక్ పార్ట్ ఆధారంగానే మొత్తం కూడా మార్కింగ్ వేసుకుని ఈ రౌండ్ తిరిగే చోట మూడు చోట్ల మార్కింగ్ వేసుకోవాలి. అప్పుడు షేప్ అనేది రౌండ్ షేప్ అనేది నీట్గా వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి front part neck, front part height కూడా మన ఆది బ్లౌజ్ నుంచి చూసుకోవాలి. ఆది బ్లౌజ్ ఎందుకు ఇస్తారంటే రెండు మూడు బ్లౌజులు ఇచ్చి అది సరిగ్గా కుదరక మళ్ళీ సెట్ చేసి అవన్నీ ఫైనలైజ్ అయిన బ్లౌజే ఆది బ్లౌజ్ అండి. ఆ ఒక్క విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. సో నేనైతే పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి కింద ఖర్చుతో కలిపి చూసుకుంటున్నాను. నాకు పావుతొక పదమూడు వచ్చింది. ఇక్కడ కూడా పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి కింద ఖర్చుతో కలిపి చూసుకుంటే పావుతొక పదమూడుకి అయితే నేను ఇలాగ ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసేసుకుంటున్నాను. ఒక సిస్టర్ నిన్న అడిగారు ఇలాగా ఫ్రంట్ పార్ట్ హైట్ గురించి ఏదో చేంజెస్ అయినట్టు. ఇదిగో ఇలాగే చేయాలండి, ఏ బ్లౌజ్ అయినా సరే నేను ఇలాగే చేస్తాను. చెప్పే విధానంలో ఏమన్నా కొంచెం అటు ఇటు అవ్వచ్చు కానీ మెథడ్ మాత్రం ఇంతే ఇలాగే ఉంటుంది. బాగా ఫిట్టింగ్ వచ్చేస్తుంది, షేప్ అనేది బాగా నిలబడుతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ ఉక్స్ పెట్టేసుకుని ఇలాగా కరెక్ట్గా ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. షోల్డర్ కుట్టు ముందుకు రాకూడదండి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఫ్రంట్ పార్ట్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలాగా స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు మనకి నెక్ డీప్ ఉంది కదా అంతవరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. కరెక్ట్గా చెక్ చేసుకోండి పైన షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు. నాకు వచ్చేసి ఆరున్నర వచ్చిందండి. ఆరున్నరకి మార్కింగ్ అనేది వేసుకోవాలి. కరెక్ట్గా పెట్టుకోండి, ఓకేనా? లేకపోతే మళ్ళీ డీప్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. నాకైతే ఆరున్నర వచ్చింది. కుట్టిన తర్వాత కూడా ఆరున్నరే రావాలి అనుకుంటే పైన గీత నుంచి ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్ వేసాను చూసారా, ఆ పైన గీత నుంచి ఆరున్నరకి అయితే మార్కింగ్ వేసుకోవాలి మనం, ఓకేనా? పైనుంచి ఆరున్నరకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా వేసుకుని ఒక స్కేల్ అయితే వేసేసుకుని ఇలా నీట్గా రౌండ్ చుట్టేసేయండి. ఇలా నీట్గా రౌండ్.
ఇలా నీట్గా రౌండ్ తీసేసుకుని ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకోండి. లేదా నేను నిన్న వీడియోలో క్లియర్గా చెప్పాను, ఆ మెథడ్ అయినా ఫాలో అవ్వండి. రెండు చిన్న చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఉక్సు పట్టి దగ్గర నుంచి రెండు పావుకి మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే మనము ఇది ఇక్కడ చూ ఫస్ట్ అయితే చెప్తాను చూడండి. హైట్కి మార్కింగ్ వేసుకోండి, ఫ్రంట్ పార్ట్ హైట్. ఓకేనా? ఇలాగ కరువు తీసేసుకోండి. ఇక్కడ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఎంత పొడుగు వచ్చిందో చెక్ చేసుకుని దాంట్లో సగానికి మార్కింగ్ వేసుకోవాలి మనం. చూడండి ఇక్కడ ఎంత వచ్చింది, నాలుగు ఇంచులు, నాలుగులో సగం రెండు, పొడుగు వచ్చేసి ఒక రెండు పావు. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మూడో డాటు అక్కడ హాఫ్ ఇంచు లోతు తీసేసుకోండి. అంతే. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు చెప్తాను. ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ అనేది మనం షేప్ బెల్ట్ జాయిన్ చేసిన కుట్టు ఉంటుంది కదా, అక్కడ నుంచి ఒక వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నా సరిపోతుంది. ఎందుకంటే చాలామంది ఉక్సు పట్టి ఉక్సులు అనేవి సరిగ్గా వేయకపోతే మీకు ఉక్సు పట్టి హైట్ అనేది పెరిగిపోతుందండి. కాబట్టి మీరు ఈ మెథడ్ కూడా వాడుకోవచ్చు. నాకైతే ఇప్పటి వరకు ఆ ప్రాబ్లం అయితే రాలేదు. ఫింగర్ గ్యాప్ అంతా తీసుకుంటానండి నేనైతేని, కరెక్ట్ అక్కడికే కింద నుంచి రెండో ఉక్సుకైతే వస్తుంది. అర్థమైంది కదా మీకు? షేప్ బెల్ట్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ కుట్టు దగ్గర మీరు ఫింగర్ పెడితే ఫింగర్ తర్వాత మార్కింగ్ వేసుకోవాలి, లేదంటే వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి ఎక్స్ట్రా. అన్ని ఖర్చులకి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఎలాగైతే మనం మార్కింగ్ వేసుకున్నామో అలాగే నీట్గా టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా టక్స్ ఇచ్చేసేయండి. కింద భాగంలో కూడా మీరు మార్కింగ్ వేసేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ కోసం మీరు ఏం చేస్తారంటే కూర ఉన్నది ఒకటి పావు ఇంచుతో కట్ చేసేసుకున్నారనుకోండి, మీరు వెనకాల బ్యాక్ పార్ట్ కుట్టేటప్పుడు పట్టి అత్తుకుంటానికి ఈజీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి మనం షేప్ బెల్ట్ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోవాలి ఫస్ట్ అయితేని. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఫస్ట్ అయితే స్ట్రేట్గా లైన్ వేసేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసుకుని ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని మన షేప్ బెల్ట్ అనేది ఎంత వచ్చింది ఏంటనేది చెక్ చేసుకోవాలి. ఇలాగా చూపిస్తాను చూడండి. ఇలాగ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని కనీసం పాతకు మూడు మూడు ఇంచులు అలా ఉండాలండి. అలా ఉంటేనే మనకి షేప్ అనేది బాగుంటుంది అనమాట. లేకపోతే అంతగా బాగోదు చూడ్డానికైనా సరే దేనికైనా సరే. చూడండి ఇక్కడ అంత లేదు, నేనైతే మూడు ఇంచుల వరకు మార్కింగ్ వేసుకుంటున్నాను. మొత్తం కుట్టిన తర్వాత మూడు ఇంచులు వచ్చేటట్టు ఇలాగ క్రాస్గా లైన్ వేసుకుని ఇప్పుడు కట్ చేసుకోండి.
ఇలా క్రాస్గా. ఇప్పుడు మనకి ఎంత వచ్చింది, ఒక రెండు గీతలు తక్కువ మూడు సరిపోతుంది. ఖర్చులన్నీ దీంట్లోనే కవర్ అయిపోతాయి. ఇలా నీట్గా పెట్టేసుకోవాలి. ఇలాగా పెట్టేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇది అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ కూడా మనకి సైడ్కి ఒక రెండు గీతలు తక్కువ మూడుకి మార్కింగ్ వేసేద్దాం. పొడుగు వచ్చేసి పదిన్నర నుంచి పదకొండు ఇంచుల వరకు తీసుకోవచ్చు. వీళ్ళకి నడుము లూజు తక్కువే ఉంది కాబట్టి మన అయినా పదకొండు తీసుకుంటున్నాను నేను. ఉక్సు పట్టి దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి, మన ఖర్చులు కావాలి కదా అందుకుని. మూడు పావు వచ్చింది, మూడు పావుకి మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పాతొక మూడు అంటే ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోతే మనకి షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇలాగా ఇలా నీట్గా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మీ దగ్గర ఏమైనా క్లాత్ ఉంటే ఇంకొక లేయర్ కట్ చేసేసుకోండి. నేను చెప్తా ఉంటాను కదా ఖచ్చితంగా ఇంకొక లేయర్ ఉంటే కట్ చేసుకోవాలని. సో ఆ లేయర్ అనమాట. సో ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇంకో నీట్గా కట్ చేసుకుని లేయర్ కట్ చేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నీట్గా కట్ చేసుకుంటామే. కరెక్ట్గా నీట్గా ఉంటేనే మనకి బాగుంటుంది, ఫినిషింగ్ అయినా ఫిట్టింగ్ అయినా. సో అయిపోయిందండి. ఇప్పుడైతే మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. ఓకేనా? ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేద్దాం. ఒక చిన్న బార్డర్ వచ్చింది, ఒకటి పెద్ద బార్డర్ వచ్చింది. సో మనం ఏం చేయాలంటే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేసుకుందాము. ఇంకో పెద్ద హ్యాండ్ వచ్చింది కదా, ఫస్ట్ పెద్ద హ్యాండ్ కట్ చేసేసుకుందాము. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని, వెడల్పు కూడా తక్కువే ఉందండి. ఇలాంటి బ్లౌజులు నార్మల్గానే మనకి నార్మల్ బ్లౌజ్ అవ్వడమే కష్టము, అలాంటిది మళ్ళీ మోడల్ బ్లౌజులు కుట్టమంటారు. అప్పుడు మనకే చిరాకు వస్తుంది, ఎందుకు వచ్చామా టైలరింగ్లో కానీ కానీ తప్పదు. ఈ సైడ్కి మనకి జాయింట్లు పడతాయి కాబట్టి కొంచెం ఎక్కువే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, నేను చెప్పాను ఆల్రెడీ ఒక టిప్పు రూపంలో చెప్పాను కదా, సైడ్కి పెద్ద పెద్ద జాయింట్లు పడకుండా జస్ట్ ఒకే పీస్తో అవ్వాలంటే ఈ మెథడే బాగుంటుందని. సో ఇప్పుడు దీన్ని కూడా ఇలాగ నీట్గా కట్ చేసేయండి. ఇలాగా పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఒక పావించ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి.
ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. అలా దేని దానికి ప్లానింగ్ వేసుకుంటూ కట్ చేసుకుంటేనే మీకు చాలా యూజ్ అవుతుందండి. లేదు అంటే మీరు ఇబ్బంది పడాల్సిందే, ఎందుకంటే తక్కువ పీస్ కదా ఇది. ఇక్కడ వచ్చేసి షేప్ బెల్ట్, ఇక్కడ షేప్ బెల్ట్ అయితే సరిపోతుంది ఇలాగా. సో ఇలాగా నీట్గా కట్ చేసుకుంటామే. ఇక్కడ కూడా ఒక పావించి ఎగస్ట్రా తీసుకోండి సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఓకేనా? దీన్ని మీరు గమ్ముతో జాయిన్ చేసుకుంటారో మిషన్ మీద జాయిన్ చేసుకుంటారో పూర్తిగా మీ చాయిస్. అంతే ఫ్రెండ్స్, చూసారా, ఒక్క వీడియోతోనే మీకు బ్లౌజ్ కటింగ్ వచ్చేస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.